ఇటీవల తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ముప్పై మూడేళ్ల సర్వీస్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ వార్త వైరల్ అయింది. సో దానికి సంబంధించి ఒక ఆర్టికల్ వచ్చింది, అదేంటో చూద్దాం. ముందుగా మీరు వీడియోని లైక్ చేయండి. ఇటీవల తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు అరవై ఒకటి లేదా ముప్పై మూడేళ్ల సర్వీసా అనే చర్చ జరుగుతుంది. గత ప్రభుత్వం మంచుకో చెడుకో లేదా ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ వాయిదా వేయడానికో లేదా ఉద్యోగుల మచ్చిక చేసుకోవడానికో రిటైర్మెంట్ వయసును యాభై ఎనిమిది నుండి మూడేళ్లు పెంచి అరవై ఒకటి చేసింది. నాలుగో తరగతి ఉద్యోగులకు సైతం అరవై నుండి అరవై ఒకటి చేసింది. అయితే తిరిగి యాభై ఎనిమిది ఏళ్లకే రిటైర్మెంట్ తీసుకురావడంపై ఇప్పుడు చర్చ జరుగుతుంది. మరోవైపున నిరుద్యోగులకు ఆశలు కల్పించడానికి తెరపైకి ముప్పై మూడేళ్ల సర్వీస్ అని కొత్త ప్రభుత్వం చర్చకు తెరలేపింది. అదే గనక జరిగితే ముందుగా అత్యంత అనుభవం గల, తెలివిగల, వయస్సు గల ఉద్యోగుల సేవలు ప్రభుత్వం కోల్పోవాల్సి వస్తుంది. ఒక వ్యక్తి చదువు అయిపోగానే లేదా తొలి ప్రయత్నంలోనే గనక ప్రభుత్వ ఉద్యోగం వస్తే అతడు తప్పక తెలివిగలవాడై లేదా ప్రతిభ కలవాడై ఉంటాడు. అదేవిధంగా చివరి అవకాశంగా ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు ఏళ్లకు ఉద్యోగం వచ్చిందంటే వారు డక్కా ముక్కీలు తిని సాధించిన వారు ఉంటారు. వారు అరవై ఒక్క ఏళ్ల వరకు సర్వీస్లో ఉంటారు. ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్లకే ఉద్యోగం వచ్చిన వారికి ఈ ముప్పై మూడు ఏళ్ల సర్వీస్ అన్న నిర్ణయం ఆశానిపాతం అవుతుంది. వారు యాభై ఐదేళ్లకే రిటైర్ అవుతారు. అంటే గతంలో ఉన్న యాభై ఎనిమిది కన్నా మూడేళ్ల ముందే రిటైర్ అవ్వాల్సి ఉంటుంది. అంటే ప్రతిభ గల ఉద్యోగి యాభై ఐదేళ్లకే రిటైర్డ్ అవ్వడం వల్ల ప్రభుత్వానికి సాంకేతికంగా లాభం ఉండొచ్చు, కానీ నైతికంగా పాలనాపరంగా నష్టమే అని చెప్పాలి. ఒక సుదీర్ఘ అనుభవం, నిపుణత, ప్రతిభ కలిగిన పనిచేసే శక్తిగల ఉద్యోగులను బలవంతంగా ఇంటికి పంపిస్తూ మరోపక్క వయసు మీద పడ్డ అరవై ఒక్క అరవై ఒకటి వరకు ఉద్యోగులను కొనసాగించడం ఏది మేలో ప్రభుత్వం ఆలోచించాలి. వేలాది ఖాళీలు పూర్తి పూరిస్తే చాలు. ప్రభుత్వం నిజంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే ప్రభుత్వంలో ప్రభుత్వ రంగ సంస్థల్లో వేలాది ఖాళీలు ఉన్నాయి. వాటిని తక్షణం నింపాలి. కొత్త ఉద్యోగుల పాలనాపరమైన మెలకువలు నేర్చుకోవడానికి ఇప్పుడున్న ఉద్యోగులతో కొంతకాలం పనిచేసే అవకాశం ఉండాలి. అప్పుడే ప్రభుత్వ పనితీరు మెరుగుపడుతుంది. అంతేకాకుండా రానున్న ఐదేళ్లలో ప్రతి సంవత్సరం పదివేల మంది రిటైర్డ్ అవుతారు. ఇంకా ప్రభుత్వ రంగ సంస్థలను కలుపుకుంటే ఈ సంఖ్య రెట్టింపు అవుతుంది. ఈ ఖాళీలు అన్నీ వెనువెంటనే భర్తీ చేస్తే నిరుద్యోగులకు వరమే. ఇప్పుడు ఉన్న అరవై ఒక్క ఏళ్ల పరిమితితో మూడేళ్లు వాయిదా పడిన రిటైర్మెంట్ల వల్ల ప్రభుత్వంపై మూడేళ్ల భారం ఒకేసారి పడుతుంది. ఇక ముప్పై మూడేళ్ల సర్వీస్ నిబంధన కనుక అమలు చేస్తే భారం తడిసి మోపెడవుతుంది. ప్రభుత్వంలో ఉన్న సగం మంది రిటైర్డ్ అవుతారు. పాలన స్తంభించిపోతుంది. పైగా ఒక పక్క ముప్పై మూడేళ్లకు కుదించాలి అనుకుంటూనే బోధనా సిబ్బందిపై రాష్ట్ర ప్రభుత్వం అరవై నుంచి అరవై ఐదుకు, అలాగే కేంద్ర ప్రభుత్వం అరవై ఐదు నుండి డెబ్బై ఐదుకు పెంచే ఆలోచన చేయడం గమనార్హం. ఉన్నట్టుండి రిటైర్డ్ అయితే ఆరోగ్యంపై శ్రద్ధ పెరిగిన వ్యాధి నివారణ చర్యలు, మెరుగైన వైద్యం వల్ల మనిషి సగటు ఆయు ఆయురార్థం పెరిగింది. ప్రస్తుతం అరవై ఐదేళ్లు దాటినా ఎంతోమంది ఆరోగ్యంగా ఉంటున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ రెండు వేల పంతొమ్మిది అంచనాల ప్రకారం సగటు భారతీయుడు ఆయురార్థం అరవై సంవత్సరాలు, అదే ఆరోగ్యవంతుడు ఆయురార్థం డెబ్బై ఏళ్ళుగా ఉంది. అంటే సగటు భారతీయులు అరవై ఏళ్ల వరకు జీవిస్తారు. అదే పంతొమ్మిది వందల అరవైలో నలభై ఏళ్ళు మాత్రమే ఉంది. మానవుడు సగటు ఆయురార్థం పెరిగినందున రిటైర్మెంట్ వయసు యాభై ఎనిమిది నుంచి అరవై లేదా ఇప్పుడున్న అరవై ఒక్క ఏళ్ళు చేయడం తప్పు కాదు, ఆవశ్యం కూడా. ఎందుకంటే మనిషి పని చేస్తున్నంతకాలం ఆరోగ్యంగా ఉంటాడు. ఆరోగ్యవంతుడైన మానవుడిని సడన్గా పని నుండి విముక్తి చేయడం వల్ల చేష్టలు ఉడిగి పనిలేక నిరాశ కలిగి అలసత్వం వల్ల అతను త్వరగా మరణం వైపు అడుగులు వేస్తాడు. ఇది జోక్గా చెప్పడం లేదు. చాలామంది సర్వీస్లో ఉన్నప్పుడు చలాకీగా ఉండి రిటైర్డ్ అయిన కొంతకాలానికే చనిపోయిన ఉదంతాలు చూసి చెబుతున్నా. రిటైర్డ్ అయిన ప్రభుత్వ ఉద్యోగుల లెక్కలు తీస్తే తేటతెల్లం అవుతుంది. రిటైర్మెంట్ అరవై ఒక్కేళ్ళు అయితేనే మేలు. కనుక రిటైర్మెంట్ వయసు అరవై నుంచి అరవై ఒకటి ఉంచడం వల్ల అందరికీ న్యాయం జరుగుతుంది. ముప్పై మూడేళ్ల నిబంధన మంచి కన్నా చెడే ఎక్కువ చేస్తుంది. రిటైర్మెంట్ వయసును ఇప్పుడు సమీక్షించడం తేనె కదపడమే అవుతుంది. ఎంతో కాలంగా ప్రభుత్వ నియామకాలు లేక వేలాది ఖాళీలు ఏళ్ల తరబడి నింపకుండా ఉన్నాయి. ప్రభుత్వం నిజంగా నిరుద్యోగులకు మేలు చేయాలి అనుకుంటే ఖాళీ అయిన ప్రభుత్వ ఉద్యోగులను వెంటనే నింపాలి. ప్రతిభ గల, అనుభవం గల ఉద్యోగులతో కొత్తగా ఉద్యోగంలోకి వచ్చిన వారికి శిక్షణ ఇప్పించాలి. అంతే కానీ ఒకేసారి ప్రభుత్వ ఉద్యోగులను ఖాళీ చేస్తే కొత్తగా చేరే ఉద్యోగులకు సరియైన శిక్షణ లభించదు. ప్రభుత్వ సేవల్లో శూన్యత ఏర్పడుతుంది. కొండనాలికకు మందు వేస్తే ఉన్న నాలుక ఊడినట్టు అవుతుంది.